తెలంగాణ వీరనారి భూమి కోసం, భుక్తి కోసం రజాకార్లపై రైతాంగ సాయుధ పోరాటాలు చేసి ప్రపంచానికే ఆదర్శంగా నిలిచిన వీరవనిత చాకలి ఐలమ్మ అని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. గురువారం రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అధికారికంగా నిర్వహిస్తున్న చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని హనుమకొండ న్యూ శాయంపేటలో చాకలి ఐలమ్మ విగ్రహానికి పార్లమెంట్ సభ్యులు Kadiyam Kavya, M L A K R Nagaraju, mayor Gundu Sudharani, జిల్లా కలెక్టర్లు సత్యశారద, ప్రావీణ్య కలిసి పూలమాల వేసి నివాళులర్పించారు. నాటి రజాకార్ల పాలనలో అణగారిన వర్గాల ప్రజలకు, రైతులకు తన పోరాట పటిమ నేటి తరానికి స్ఫూర్తిదాయకమని కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం చాకలి ఐలమ్మ ఉనికి పుచ్చుకొని ముందుకు వెళ్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఫ్లోర్ లీడర్ తోట వెంకటేశ్వర్లు, కార్పొరేటర్ మామిండ్ల రాజు మరియు స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వారి యొక్క ఆశయాలను భవిష్యత్ తరాలకు తీసుకుపోయే విధంగా వారు హనుమకొండ ఉమ్మడి వరంగల్ జిల్లాలో పుట్టడం మనం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం నిజంగా చెప్పాలంటే. మరి వారి కుటుంబాన్ని తగిన గుర్తింపు ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యూనివర్సిటీ పేరు పెట్టడం కానివ్వండి,
ఆయనకి ఇయ్యవే. అరే లోగో మీద లోగో పెట్టకే.
లేకపోతే వారి కుటుంబానికి ఏదో విధంగా గుర్తింపు ఇచ్చి వారికి మంచి ప్రాముఖ్యత ఇవ్వాలనే ఆలోచనతో తీసుకున్న నిర్ణయాలను నిజంగా కూడా అభినందించగలుగుతున్నాం. గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, పోయినాయి, ఏ రోజు కూడా చాకలైలమ్మకు తగిన విధంగా గుర్తింపు ఇచ్చిన దాఖలు లేవు.
అట్లా పెట్టు.
మరి ఈసారి నిజంగా కూడా ఘనంగా నిర్వహించుకోవటమే కాకుండా పెద్దలు ఎంపీ గారు నాగరాజు గారు చెప్పినట్టు ఇంతకుముందు హనుమకొండ వరంగల్ జిల్లాలో కూడా సెంటర్లలో విగ్రహ ప్రతిష్టన చేసి చాకలైలమ్మ ఆశయాలను ప్రజలకు తీసుకుపోయే విధంగా ఏర్పాటు చేస్తా చేస్తానికి ఏర్పాటు చేస్తున్నాం కూడా.